Hi friends, welcome back to our channel.
నాకు అది కడిగేది వద్దు, అది ఒక్కటి పట్టు.
ఈరోజు మన ఛానల్లో పూజ ఐటమ్స్ కానివ్వండి, కాపర్ బ్రాస్ ఐటమ్స్ మనం చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
అది కూడా అమెజాన్ రివ్యూల్లో పెట్టు.
ఇది వచ్చేసి విమ్ శుద్ధం జెల్ అండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. పవర్ ఆఫ్ టామరిన్ జెల్ అండి. ఇది శాండల్వుడ్ ఫ్రాగ్రెన్స్తో అయితే ఉంటుంది. మనకి ఈ ఇన్స్టెంట్ పర్ఫెక్ట్ షైన్ అయితే వస్తుందండి. Cleans every corner. మీరు కొంచెం లిక్విడ్ని తీసుకొని రబ్ చేసి మనం బ్రాస్ ఐటమ్స్ కానివ్వండి, కాపర్ వెజల్స్ కానివ్వండి, క్లీన్ చేసినట్లయితే పర్ఫెక్ట్ షైన్ అయితే ఉంటుందండి. మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉందండి ఈ విమ్ శుద్ధం జెల్ అయితే. మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. మనకు ఎంత కార్నర్లో ఉన్న డర్ట్ అంతా కూడా చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇదైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఎంతసేపు సోపు వాటరు ఇంకా చింతపండు రసము ఇలాంటివి పెట్టి రుద్దే పని లేకుండా మనకి చాలా తక్కువ టైంలో ఎక్కువ షైనింగ్ అయితే ఉంటుందండి. విమ్ శుద్ధం జెల్ మీరు ట్రై చేసి చూడండి. ఫైనల్గా ఈ కాపర్ ఐటమ్స్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ అయ్యాయండి.
నాకు అది కడిగేది వద్దు.
చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. Okay friends, thank you for watching.
అది కూడా Amazon రివ్యూల్లో పెట్టు.